బీసీలకు కాంగ్రెస్ ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని market committee chairman Rondi Raju, Congress party rural మండల అధ్యక్షుడు వకుళభరణం శ్రీనివాస్ అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలోని రూరల్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద టపాసులు పేల్చి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేబినెట్ సమావేశంలో బీసీ రిజర్వేషన్ను పెంచేందుకు ఆలోచన చేస్తున్నామని మంత్రులు చెప్పడం సంతోషకరమని, గతంలో ఏ ప్రభుత్వాలు చేయని పని ఒక కాంగ్రెస్ ప్రభుత్వమే చేస్తుందని, బీసీలను ఉన్నత స్థాయికి తీసుకెళ్లడమే లక్ష్యంగా C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka, మంత్రి పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కృషి చేస్తున్నారన్నారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఒక్కొక్కటిగా నెరవేరుస్తుందని, ప్రజా ప్రభుత్వంగా ముందుకు వెళుతుందని కొనియాడారు. బీసీ రిజర్వేషన్ పెంచేందుకు కృషి చేస్తున్న ప్రభుత్వానికి బీసీలమంతా రుణపడి ఉంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులున్నారు.
ఎస్సీ ఎస్టీ బీసీల ఐక్యత, జై కాంగ్రెస్.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
నిన్నటి రోజు కేబినెట్ సమావేశాలలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఖరారుకు తీర్మానం చేసిన కాంగ్రెస్ పార్టీకి ధన్యవాదాలు తెలుపుతూ జై కాంగ్రెస్.
అసెంబ్లీ ముందు అసెంబ్లీ ఎలక్షన్ ముందు కామారెడ్డి బహిరంగ సభలో రాహుల్ గాంధీ తలపెట్టిన బీసీ రిజర్వేషన్ ఇస్తానని ప్రకటించడం జరిగింది. అదేవిధంగా నిన్నటి రోజున క్యాబినెట్ మీటింగ్లో forty two percent B C reservation అనుకూలంగా స్పందించి నా నా కాంగ్రెస్ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో, అదేవిధంగా భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా ఏఐసి ఏఐసి అధ్యక్షులు మహేష్ కుమార్ గారు, అదేవిధంగా బీసీ సంక్షేమ శాఖ అధ్యక్షులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, అదేవిధంగా ప్రభుత్వ విప్ మన నియోజకవర్గం ఎమ్మెల్యే వేములవాడ నియోజకవర్గం ఎమ్మెల్యే ఆసీనన్న గారు, అదేవిధంగా వారికి వారికి మా వేములవాడ నియోజకవర్గం తరఫున బీసీల తరఫున కృతజ్ఞతలు తెలుపుతూ, అదేవిధంగా ఏ ఏదైనా కానీ కాంగ్రెస్ అప్పుడు ఆ రోజులలో కాంగ్రెస్ తెలంగాణ ప్రకటించిన ప్రకటించడం కూడా సోనియా గాంధీ గారే ప్రకటించడం జరిగింది, అది కాంగ్రెస్ ప్రభుత్వంలోనే. అదేవిధంగా మొన్న మొన్నటికి మొన్న ఎస్సీ వర్గీకరణ చేసింది కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే. అదేవిధంగా ఏ ఏ ఈ సమ ఇప్పుడు రెండు సంవత్సరాల ప్రభుత్వంలో ఎన్ని కార్యక్రమాలు చేస్తున్నారు అనేది ప్రజలు గమనిస్తున్నారు. B R S party B J P B J B R S B J P party నాయకులారా గమనించుర్రి, రెండు సంవత్సరాల ఎన్ని కార్యక్రమాలు చేస్తున్నాం, ఎంత డెవలప్మెంట్ చేస్తున్నాం అనేది. అదేవిధంగా ఈ ఎలక్షన్లో స్థానిక సంస్థల బీసీ బీసీ రిజర్వేషన్లో బీసీలకు ఎక్కువ కేటాయించారు కనుక బీసీ రిజర్వేషన్లో నిలబడి వారికి మా కాంగ్రెస్ ప్రభుత్వం తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. అందరికీ మా గ్రామ గ్రామాల తరఫున, మా నాయకుల కాంగ్రెస్ పార్టీ నాయకుల తరఫున గ్రామ ఇక్కడికి వచ్చిన ఈ మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఈ రోజు సంబరాలు జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మండల ఇక్కడికి విచ్చేసినటువంటి మండలాధ్యక్షులు సీనన్న గారు, అదేవిధంగా మా డైరెక్టర్లు.
కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు ఏదైతే నిన్నటి క్యాబినెట్ మీటింగ్ లోపల మంత్రివర్గం అంతా కూర్చొని ఎన్నికల్లో చేసినటువంటి వాగ్దానం, అసెంబ్లీలో కూడా ప్రవేశపెట్టినటువంటి ఫార్టీ టూ పర్సెంట్ను స్థానిక సంస్థల లోపల మరి ఇంప్లిమెంట్ చేసేటందుకు నిన్నటి రోజున మరి ఫార్టీ టూ పర్సెంట్ ఏదైతే ఉందో బీసీలకు రిజర్వేషన్ కల్పించి జీవో తీసినటువంటి మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఈరోజు బీసీ వర్గం అంతా మరి సంబరాలు చేసుకుంటూ ధన్యవాదాలు తెలిపేటువంటి కార్యక్రమంలో భాగంగానే వేములవాడ రూరల్ కాంగ్రెస్ పార్టీ పక్షాన ఈరోజు కాంగ్రెస్ నాయకులందరూ సంబరాలు చేసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా బీసీ రిజర్వేషన్ ఏదైతే కామారెడ్డి లోపల ప్రకటించినామో దానికి అనుగుణంగానే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మరి బీసీ కులగణన చేసి మరి ఫార్టీ టూ పర్సెంట్ తేలిన తర్వాత అది అసెంబ్లీలో కూడా పాస్ చేసి పార్లమెంటుకు పంపడం జరిగింది. ఇప్పటి వరకు కూడా పార్లమెంట్ లోపల మరి బీసీలకు మరి రిజర్వేషన్ కల్పించకపోవడం శోచనీయంగా భా భావిస్తున్నాం. మరి ఏదైతే ఉందో తప్పకుండా ఈ తెలంగాణ ప్రభుత్వం దేశానికి ఆదర్శం కాబోతుంది. ఎందుకంటే బీసీల కులగణన ఆనాడు రాహుల్ గాంధీ గారు మరి ఎవరికి ఏ వాటా ఎంత ఉందో తేల్స్తామని చెప్పి మనం తెలంగాణ లోపల మరి ఏదైతే ప్రభుత్వం వెంటనే ఏర్పడిన తర్వాతనే మరి కులగణన చేసి ఇది పార్లమెంటుకు పంపడం జరిపింది. పార్లమెంటు కూడా తల ఒగ్గి ఈ రోజు బీసీ కులగణన చేస్తారని ప్రకటించడం జరిగింది. ఇప్పటికైనా మరి బీజేపీ కానీ టీఆర్ఎస్ కానీ నిన్నటి వరకు కవిత గారు అన్నారు బీసీ రిజర్వేషన్ ప్రకటించే మరి ఎలక్షన్లకు పోవాలని. మీరు మేము బీసీ కులగణన చేసినాం, బీసీ రిజర్వేషన్ అసెంబ్లీలో పాస్ చేసినాం, ఈ రోజు కేబినెట్ లో కూడా ఆమోదించడం చేసినాం. కాబట్టి ఈ ప్రభుత్వం ఎవరిదో అర్థం చేసుకోవాల్సిందిగా కవిత గారు ఇప్పటికైనా ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం చేయలేంది మా కాంగ్రెస్ ప్రభుత్వం చేసిందని చెప్పి చెప్పక తప్పదు. రాబోయే రోజుల్లో కూడా మరి బీసీ బిడ్డలంతా కూడా ఏకమై రాబోయే రోజుల్లో కూడా స్థానిక సంస్థల లోపల కాంగ్రెస్ పార్టీని మరి గెలిపించేందుకు మీరు ముందుకు రావాల్సిందిగా ప్రతి ఒక్క బీసీ బిడ్డను కోరుతూ, అదేవిధంగా ప్రతి ఒక్క వర్గానికి ఎస్టీలకైతేంది, ఎస్టీలకైతేంది, ఓసీలకైతేంది అందరికీ సమభాగం లోపల ఈ దేశం లోపల రాజకీయాల లోపల కానివ్వండి, ఉద్యోగాలు కానీ సమస్య స్థానం కల్పించేది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి అందుకోసం దయచేసి ప్రజలందరూ గమనించి కాంగ్రెస్ పార్టీని స్థానిక సంస్థల లోపల దీవించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ, మరి అదేవిధంగా ఈ బీసీ డిక్లరేషన్ చేసినటువంటి పొన్నం ప్రభాకర్ గారికి, రేవంత్ రెడ్డి గారికి, భట్టి విక్రమార్క గారికి, అదేవిధంగా మహేష్ గౌడ్ గారికి, పీసీసీ అధ్యక్షులు మహేష్ గౌడ్ గారికి, ఈ ప్రాంత మరి బీసీ బిడ్డ అయినటువంటి మరి ఆది సీనన్న గారికి ప్రత్యేకమైనటువంటి రూరల్ కాంగ్రెస్ పార్టీ ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి మరి ఏఎంసీ చైర్మన్ కానివ్వండి, గ్రామ శాఖ అధ్యక్షులు, మరి కాంగ్రెస్ కిసాన్ సెల్ నాయకులు, మరి యూత్ కాంగ్రెస్ నాయకులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.